కాలానికి అతీతుడు, ప్రళయకాలంలో కూడా సాక్షిగా నిలిచే స్థాణువు మహాకాలుడైన పరమేశ్వరుడు ఆ కాలకూట విష ప్రభావానికి ఒక క్షణం పాటు పూర్తిగా రెప్పవేసిన క్షణమే అదే శివరాత్రి. అలాంటి ట్రాన్స్ స్థితి నుండి, అపస్మారక స్థితి నుండి తిరిగి సాధారణ స్థితిని చేరుకున్న సర్వేశ్వరుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. అదే లింగోద్భవ సమయం. ఈ హాలాహలాన్ని తాగడం జరిగిన రోజే మహాశివరాత్రి. హాలాహల సేవనం తర్వాత సాధారణ స్థితికి చేరుకున్నప్పుడు లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయమే లింగోద్భవ సమయం. సూర్యాస్తమయం తరువాత కాలం సూర్యుడు కనబడినప్పటి కాలాన్ని రాత్రి అంటాం. త్రినేత్రుడు ముక్కంటి శివునికి సూర్యుడు, చంద్రుడు, అగ్ని మూడు కళ్ళుగా ఉన్నారు. పరమేశ్వరుడు ఎల్లవేళలా అర్ధనిమీలిత నేత్రాలతో, అంటే సగం మూసి సగం తెరిచి ఉన్న కన్నులతో ధ్యానముద్రలో ఉంటారు. కానీ హాలాహలాన్ని తాగడం వల్ల, దాని ప్రభావం వలన అతి కొద్ది సమయం పాటు నీలకంఠుడు రెండు కన్నులు మూసుకుని ఒక విధమైన ట్రాన్స్లోకి, అంటే అపస్మారక స్థితికి చేరుకున్నాడు. ఇదంతా కూడా ఒక లిప్తపాటు కాలం మాత్రమే, అంటే కనురెప్ప మూసి తెరిచేపాటి కాలం మాత్రమే తన రెండు కళ్ళు మూసుకుని ఉన్నాడు. ఆ సమయంలో ఏం జరిగింది అంటే, కాలాన్ని సూచించే సూర్యచంద్రులు, రాత్రి పగులుకి కారణమైన సూర్యచంద్రులు ఇద్దరూ స్తంభించారు. గ్రహగమనాలన్నీ స్తంభించాయి. సాధారణంగా సూర్యుడు లేకుంటే రాత్రి, కానీ కాలానికి అతీతుడు మహాకాలుడు ఆ కాలకూట విష ప్రభావానికి పూర్తిగా రెప్పవేసిన సమయమే అదే శివరాత్రి. లింగోద్భవ సమయం. అసలు శివరాత్రి పర్వదినం గురించిన వివరాలు, హాలాహలాన్ని పరమేశ్వరుడే ఎందుకు సేవించాడు, అలాంటివన్నీ తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్ ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయడం, మీ మిత్రులకి షేర్ చేయడం మర్చిపోవద్దు. పూర్వం అమృతం కోసం క్షీరసాగర మథనం జరిగినప్పుడు లోక కళ్యాణానికి అవసరమైన ఎన్నో వస్తువులు, శక్తులు ఆవిర్భవించాయి. అలాగే సకల లోకాల్ని, అంటే సమస్త సృష్టిని కళ్ళు మూసి తెరిచేంత సమయంలో భస్మం చేయగలిగిన భయంకరమైన హాలాహలం కూడా జనించింది. ఈ హాలాహలం పుట్టిన క్షణం నుండి ఆ గాలి వ్యాపించినంత మేరకు ఉన్న సమస్త సృష్టి, సకల చరాచర ప్రాణులు అంతరించిపోతున్నాయి. చెట్లన్నీ నిలువున కాలిపోతున్నాయి. జీవులు మూర్ఛపోతున్నారు. నదులు ఎక్కడికక్కడ ఎండిపోతున్నాయి. కొండలు గుట్టలు అన్నీ కూడా మాడి మసైపోతున్నాయి. ఎలా అంటే, ఒక రేడియో యాక్టివ్ పదార్థం ఏదైనా గాలిలో చేరితే దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో అలాగా. అంటే ఎలా అంటే, ఒక అణుశక్తి కేంద్రంలో విస్ఫోటం సంభవించి ఏదైనా విషవాయువు గాలిలో వ్యాపించినట్లుగా, అలాగే మన భోపాల్ గ్యాస్ దుర్ఘటనలో ఆ గ్యాస్ వ్యాపించినంత మేరకు జీవరాశి మొత్తం నాశనం అయిపోయినట్లు, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ హాలాహలంతో కూడా జరుగుతోంది. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు ONGC వాళ్ళు ఆయిల్ కోసం, న్యాచురల్ గ్యాసెస్ కోసం డ్రిల్లింగ్ చేయడం అని మనం వార్తల్లో వింటూ ఉంటాం కదా. అలాగే దీన్ని ఇంకా లార్జ్ స్కేల్, అది వాళ్ళు ఒక చమురు బావిలాగా ఒక నిక్షిప్తాల కోసం వెతుకుతారు. అలాంటిది ఇది క్షీరసాగర మథనం అనుకోండి. అలాంటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్క చమురు బావి నుండి అన్కంట్రోల్డ్గా గ్యాస్ రిలీజ్ అవుతుంది. అంటే దాన్ని వాళ్ళు కంట్రోల్గా తీసి స్టోర్ చేయలేకపోతారు. అలా గ్యాస్ రిలీజ్ అవ్వడం వలన అది వాతావరణంలో వ్యాపించి ఫైర్ని క్యాచ్ చేస్తుంది, మంటలు చెలరేగుతాయి. అప్పుడు ఆ మంటలు ఆ బావి పైన ఒక 60-70 అడుగుల ఎత్తు వరకు చెలరేగుతూ ఉంటాయి. దానివలన చుట్టుపక్కల ఊర్ల నిండా మసి పొగ వచ్చి చెట్లు పుట్టలు అన్ని జీవులు అన్నీ కూడా ఎఫెక్ట్ అవుతాయి. ఇది ఒక చమురు బావిలో అంటే ఒక చిన్న నూతిలో జరిగిన ప్రమాదం. అలాంటిది ఒక పెద్ద సాగరం క్షీరసాగర మథనంలో అన్కంట్రోల్డ్గా ఒక నెగిటివ్ ఎనర్జీ ఉద్భవించింది. అంటే ఎంత ఉత్పాతం, ఎంత విపత్తు సృష్టించబడి ఉంటుందో ఊహించండి. అంటే సృష్టిలో ఒక సాగరం నుండి వెలువడిన విషయం ఎంతటి విలయాన్ని సృష్టిస్తుందో ఊహించండి. అలా యావత్ సృష్టి ప్రమాదంలో ఉన్నప్పుడు ఆ ప్రమాదాన్ని తప్పించడానికి ఒకటే మార్గం, హలాహలాన్ని ఇంకా వ్యాపించకుండా అరికట్టడం లేదా దానిని నిర్వీర్యం చేయడం. అది ఎవరికి సాధ్యం? హాలాహలం పుట్టింది అంటే సృష్టి జరిగిపోయింది. అలాగే అది సమస్త భువనాలకి వ్యాపించింది అంటే దాని స్థితి ఏమిటి అనేది మనం చూస్తున్నాం. సృష్టి స్థితి కారకులు ఇద్దరూ హలాహలాన్ని కంట్రోల్ చేయలేకపోయారు. అలాంటప్పుడు ఇక దానిని స్వాధీనపరచుకోగలిగిన వారు ఎవరు అంటే కేవలం లయకారకుడు మాత్రమే. అదే కదా విశ్వంలోని త్రిమూర్తుల తత్వం. అందుకే దేవదానవులందరూ పరమేశ్వరుణ్ణి శరణు కోరారు. భక్త వశంకరుడు భోళాశంకరుడు వెంటనే అభయమిస్తాడు. అంత భయంకరమైన విషయాన్ని లోకాలన్నింటిలోనూ వేగంగా వ్యాపిస్తున్న దాన్ని కట్టడి చెయ్యాలి అంటే గ్యాస్ ఫామ్ లో స్ప్రెడ్ అవుతున్న హాలాహలాన్ని కండెన్స్ చేసి అమాంతంగా తాగేశాడు పరమేశ్వరుడు. గ్యాస్ ఫామ్ లో వ్యాపిస్తున్న దాన్ని బంధించాలి అంటే ఎప్పుడైనా ఒకటే మార్గం, దాన్ని కండెన్స్ చేసి లిక్విడ్ ఫామ్ లోకి మార్చాలి. ఉదాహరణకి చూడండి, ఏ గ్యాస్ అయినా మార్కెట్లో మనకి లిక్విడ్ ఫామ్ లోనే దొరుకుతుంది. ఎల్పిజి, లిక్విడ్ నైట్రోజన్, ఆక్సిజన్ అలాగే. సో హాలాహలాన్ని కూడా అలాగే కండెన్స్డ్ ఫామ్ లో మార్చి తాగేశాడు పరమేశ్వరుడు. చూసారా, జాగ్రత్తగా గమనిస్తే మన పురాణాల్లో ఎంత సైన్స్ ఉంటుందో. ఇంకా హాలాహల సేవనం తర్వాత నెక్స్ట్ ఉన్న అడ్డంకులు, తాగిన హాలాహలం గొంతు దిగకూడదు. గొంతు దిగి కుక్షిలో చేరితే కుక్షిలో నిక్షిప్తమైన సకల చరాచర సృష్టి సర్వనాశనం అవుతుంది. అందుకని ఆ గరళాన్ని గొంతులోనే నిలిపి స్టెబిలైజ్ చేయాలి. అది ఎలా అంటే చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యేలాంటి ఉదాహరణ ఒకటి చెప్తాను చూడండి. ఎలా అంటే ఇప్పుడు మన గోళీ సోడా బాటిల్ ఉంటుంది, అందులో గోళీకాయ మాదిరిగా విషాన్ని సెంటర్లోని అంటే బాటిల్ నెక్లోను ఆ గోళీ ఎలా ఉంటుందో తన గొంతులోనే నిలిపాడు శంకరుడు. హలాహలాన్ని సేవించడం అయితే సేవించాడు, కానీ దాని భయంకరమైన ప్రభావానికి, దాని జ్వాలలకి కొంచెం సేపు ఒక ట్రాన్స్ స్థితిని పొందుతాడు నీలకంఠుడు. కాలకాలుణ్ణి, మహాదేవుణ్ణి కూడా కొంతసేపు ఇబ్బంది పెట్టింది అంటే అది ఎంతటి భయంకరమైన విషయమో ఒక్కసారి ఆలోచించండి. కాలానికి అతీతుడు, ప్రళయకాలంలో కూడా సాక్షిగా నిలిచే స్థాణువు మహాకాలుడైన పరమేశ్వరుడు ఆ కాలకూట విష ప్రభావానికి ఒక క్షణం పాటు పూర్తిగా రెప్పవేసిన క్షణమే అదే శివరాత్రి. అలాంటి ట్రాన్స్ స్థితి నుండి, అపస్మారక స్థితి నుండి తిరిగి సాధారణ స్థితిని చేరుకున్న సర్వేశ్వరుడు లింగాకారంలో దర్శనమిస్తాడు. అదే లింగోద్భవ సమయం. ఈ హాలాహలాన్ని తాగడం జరిగిన రోజే మహాశివరాత్రి. హాలాహల సేవనం తర్వాత సాధారణ స్థితికి చేరుకున్నప్పుడు లింగ రూపంలో దర్శనమిచ్చిన సమయమే లింగోద్భవ సమయం. దేవదేవుడు, లయకారకుడు, కాలాతీతుడు అయిన మహాకాలుడు మనందరి కోసం హాలాహలాన్ని ధరించిన పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రిగా జరుపుకుంటాం మనం. సూర్యోదయం కాని రోజు, సూర్యుడి దర్శనం కాని రోజు భోజనం కూడా చేయని ఆచారం ఉంది మన ధర్మంలో. అలాంటిది సూర్యచంద్రులు రెండు కన్నులుగా కలిగిన పరమేశ్వరుడు ఒక క్షణకాలం అపస్మారక స్థితిని పొందాడు. అంటే సృష్టి మొత్తం స్తంభించిపోయింది, సూర్యచంద్రుల గ్రహాల గమనం ఆగిపోయింది. అలాంటప్పుడు సమస్త జీవులు ఉడతా సాయంగా, అంటే మనందరం కూడా మనకు తోచిన రీతిలో దైవాన్ని పూజించి శక్తిని పెంపొందించాలి. అలా ఒక్కో నీటి బొట్టు కలిసి సాగరమైనట్టు మన అందరి పూజలు అభిషేకాలు కలిసి ఒక మహాశక్తిగా మారి ఆ కాలకూట విషయాన్ని నిలువరిస్తాయి. అందుకే మహాశివరాత్రి అంతటి పర్వదినం, ఆనాటి పూజకి అంతటి ప్రత్యేకత. మహాశివరాత్రి నాడు లింగోద్భవ సమయం తర్వాత సృష్టి మొత్తం తిరిగి సాధారణ స్థితికి చేరుకుంది. దేవదానవులు అందరూ మళ్ళీ సాగర మథనం మొదలుపెట్టారు. కూడా అలాగే లక్ష్య సాధనలో అడ్డంకులు ఆపదలు వచ్చినప్పుడు వాటిని అధిగమించి తిరిగి మన ప్రయత్నం మొదలు పెట్టాలి, లక్ష్యం వైపు అడుగులు వెయ్యాలి. అదే శివరాత్రి.